అందరికీ నమస్తే అండి. చంద్రబాబు గారి రాజకీయ జీవితంలో ఆయన విపరీతమైన ఎక్స్పీరియన్స్ ఉంది. ప పాలనా దక్షత, పరిపాలనా దక్షుడు అనే పేరుంది. అడ్మినిస్ట్రేషనల్గా చాలా స్ట్రిక్ట్గా ఉంటారనే పేరుంది. మొండి నిర్ణయాలు తీసుకుంటారు, ఆకస్మిక తనిఖీలు చేస్తారు. సో ఎవరైనా తప్పు చేస్తే ఉపేక్షించరనే పేరుంది. కానీ అవన్నీ గతం. ఎందుకో చంద్రబాబు గారు పరిపాలనలో ఇటీవల గ్రౌండ్ లెవెల్లో ఒకటి జరుగుతుంది, ఆయనేమో రివ్యూల్లో ఉత్తుత్తి మాటలు చెప్తారు అని జనం అనుకుంటున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నిన్న చంద్రబాబు గారు ఒక మీటింగ్ పెట్టారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీద మీటింగ్ పెట్టి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, చాలా పెద్ద వార్నింగ్ ఇచ్చారు. నకిలీ మద్యం తయారు చేసినా విక్రయించినా వారికి అదే చివరి రోజు అనేది చంద్రబాబు గారు వార్నింగ్. చూడండి మీరు పక్కన వార్త, తెదేపా వారున్న వదిలిపెట్టం, నకిలీ మద్యం గుర్తింపునకు త్వరలో ప్రత్యేక యాప్, సీఎం చంద్రబాబు హెచ్చరిక, వైకాపా శవరాజకీయం చేస్తోందని మండిపాటు, నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ బజార్ను వర్చువల్గా. సో నకిలీ మద్యం ఎవరు తయారు చేసినా సరే, ఎవరు అమ్మినా సరే, ఎక్కడ ఉన్నా సరే వాళ్ళకి అదే చివరి రోజు అవుద్దంట, జైల్లో పెట్టేస్తారంట, సొంత పార్టీ వాళ్ళను కూడా వదిలిపెట్టరంట. నకిలీ మద్యం గుర్తించడానికి ఒక యాప్ తీసుకొస్తారంట. ఆ యాప్కి ఏంటంటే ఒక క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఇప్పుడు మద్యం బాటిల్ మీద హలోగ్రామ్ ఉంటుంది కదా, సో ఈ యాప్లో ఒక క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది. ఈ దీన్ని స్కాన్ చేస్తే ఆ మద్యం ఎప్పుడు తయారైంది ఏంటనేది మొత్తం వస్తుంది. ఇక్కడ నా డౌట్ అండి, నకిలీ మద్యం బాటిల్లో ఇప్పుడు లోపల ఉన్న మందు మారుస్తారు, హలోగ్రామ్ అలాగే ఉంటుంది, లేబుల్ అలాగే ఉంటుంది, లోపల బాటిల్ అలాగే ఉంటుంది, లోపల ఉన్న మందు మార్చేస్తారు, లోపల మందు వేరేది పెట్టేస్తారు, దాన్ని ఎలా కనిపెడతారు? నకిలీ మద్యం గుర్తించడానికి ఏమైనా మందు స్కాన్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు బాటిల్ తీసి ఆ ఆ మద్యం మొత్తం ఒకదానిలో పెట్టి అది స్కాన్ చేస్తే అప్పుడు తెలుస్తుంది తప్ప, బాటిల్స్ అవే ఉంటాయి కానీ లోపల ఉన్న సీసా అదే ఉంటుంది, కానీ సరుకు మారుతుంది అంతే. దాన్ని ఎలా కనిపెట్టగలరు? కాకపోతే ఏదో ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేసింది అని చెప్పి చెప్పుకోవడానికి బాగుంటుంది, అది ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ నేను ఎందుకు చంద్రబాబు గారు ఉత్తుత్తు వార్నింగ్లు అంటానంటే, మీరు పక్కన ఒకసారి చూడండి. చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో చాలా పెద్ద వార్నింగ్లు ఇచ్చారండి. బెల్ట్ షాపులు ఎవరైనా పెడితే బెల్ట్ తీస్తా అని వార్నింగ్లు ఇచ్చారు. ఆ నెల మొత్తం అదరగొట్టేశారు అసలు. బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా, సీఎం స్ట్రాంగ్ వార్నింగ్. బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా, సీఎం సీరియస్. బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా, చంద్రబాబు సీరియస్ వార్నింగ్. ఇలా అన్ని పత్రికల్లో కూడా అన్ని మీడియాల్లో ఈ వార్త కవర్ అయింది. బెల్ట్ తీశారా? బెల్ట్ తీశారా? ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి రాష్ట్రంలో? ప్రతి ఊరిలో మూడు లేదా నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి. వెయ్యి మంది జనాభా ఉన్న ఊరిలో ఏడు ఎనిమిది బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆరు వందల మంది జనాభా ఉన్న ఊరిలో ఐదు ఆరు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎంత పరువు తక్కువ తెలుసా? ఎంత సిగ్గుచేటు తెలుసా?
ఎంత నీచం తెలుసా? ఉన్నాయి బెల్ట్ షాపులు. చంద్రబాబు గారేమో బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తెస్తాను వార్నింగ్ ఇచ్చే. గ్రౌండ్ లెవెల్లో చూస్తే ప్రతి ఊర్లో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. రాష్ట్రంలో ఏదో ఒకటో రెండు ఊర్లలో లేవు, ఎందుకంటే అక్కడ మహిళలు తిరుగుబాటు చేయడం కారణంగా అలా జరిగి ఉంటుంది తప్ప మిగిలిన అన్ని ఊర్లలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇక్కడ నకిలీ మద్యానికి బెల్ట్ షాపులకి ఒక లింక్ ఉంది. ఎందుకంటే నకిలీ మద్యం ఎక్కువగా చీప్ బ్రాండ్స్లోనే తయారవుద్ది. చీప్ లిక్కర్ అంటే తక్కువ రేటు మందులోనే నకిలీ మద్యం తయారు చేయడానికి ఉంటుంది. ప్రీమియం బ్రాండ్స్లో నకిలీ తయారు చేయరు, అవకాశం ఉండదు. సో ఈ తొంభై తొమ్మిది రూపాయల ఎంఆర్పి క్వార్టర్ ఎంఆర్పిను నూట ఇరవైదో నూట యాభైదో మాత్రమే తయారు చేస్తారు. బాటిల్ అదే ఉంటుంది, మద్యం నకిలీది ఉంటుంది. ఎక్కువగా బెల్ట్ షాపుల్లో అమ్ముడయ్యే సరుకు ఇదే. బెల్ట్ షాపుల్లో తొంభై తొమ్మిది రూపాయలు నూట ముప్పైకి అమ్ముతారు, లేదా నూట నలభైకి అమ్ముతారు, నూట ఇరవైది నూట అరవైకో నూట డెబ్బైకో అమ్ముతుంటారు. సో వీటిల్లో నకిలీ మద్యం అమ్మిస్తారు. ఎందుకంటే అక్కడ బెల్ట్లో పెద్దగా తనిఖీలు ఉండవు, అవన్నీ ఎక్సైజ్ వాళ్ళకి అందరికీ తెలిసే పెడుతుంటారు బెల్ట్ షాపులు. సో అక్కడ నాయకులకి తెలిసే ఉంటుంది, డైలీ మామూలు వెళ్తాయి. అక్కడ రోజువారీ అమ్మకాలు చూసుకొని దాని మీద ఒక్కొక్క బాటిల్ ఎన్ని బాటిల్ అమ్మారు, ఎంత ప్రాఫిట్ వచ్చిందో చూసుకొని ఆ బెల్ట్ షాప్ నిర్వహించిన వాడికి రోజుకు వెయ్యో రెండు వేలో ఇచ్చి మిగిలిందంతా షాప్ వాడు తీసుకొని వాడు నెలవారీ మొత్తం లెక్క చూసుకొని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, స్క్వాడ్కి, వాళ్ళకి వీళ్ళకి పంపిస్తూ ఉంటారు. సో ఇలా జరుగుతాయి అన్నమాట బెల్ట్ షాపులు. మనం మొన్న చెప్పుకున్నాం ఎర్రగొండపాలెం టౌన్లో ఏ విధంగా జరిగింది. ఒక ఫ్యామిలీ, గౌరీ శంకర్ అనే ఫ్యామిలీ రెస్టారెంట్, అది చూడడానికి రెస్టారెంట్ కానీ వాళ్ళు రాత్రి పన్నెండు వరకు కూడా మందు అమ్మేవాళ్ళు. ఆ పక్కనున్న కీర్తి వైన్స్ నుంచి తీసుకొచ్చి, అలాగే పక్కన ఉన్న దాబా ఉంది, దాబాలో అలాగే అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య మనం బయట పెట్టాక దాన్ని ఆపారంట, ఈ నాలుగు రోజుల నుంచి ఆపారంట. ఇలా రాష్ట్రంలో మనం తిరుపతిలో చెప్పుకున్నాం. తిరుపతిలో కూడా మెయిన్ బస్ స్టాప్ పక్కన ఒక కేఫ్లో మద్యం అమ్మిన ఫోటోతో సహా నేను రెండు రోజుల కిందట చూపించాను. సో ఇలా అక్కడ ఇక్కడ అని లేదు, రాష్ట్రంలో ప్రతి చోట ఉన్నాయి. సో ఇక్కడ బెల్ట్ షాపుల్లోనే నకిలీ మద్యం ఎక్కువగా అమ్మే అవకాశం ఉంటుంది. బెల్ట్ షాపులను కంట్రోల్ చేస్తే నకిలీ మద్యం కంట్రోల్ అయినట్టే. ఎందుకంటే ఇక్కడ దుకాణాల్లో అమ్మే మద్యానికి లెక్క ఉంటుంది, ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంటుంది. ఎప్పుడైనా స్క్వాడ్ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా స్పెషల్ టీం కావచ్చు, ఎవరైనా వెళ్ళి ఆ షాప్ రికార్డులు తనిఖీ చేసినప్పుడు వీళ్ళు ఏ బ్రాండ్ అమ్మారు, ఎంతకు అమ్మారు, ఎప్పుడు అమ్మారు అనేది రికార్డులు లెక్కల్లో సహా ఉంటుంది. దానికి స్కాన్ చేస్తారు. కానీ ఇక్కడ బెల్ట్లు ఉండడం వల్ల ఏమవుద్దంటే నకిలీ మద్యం తెస్తున్నారు, బెల్ట్లకి ఇచ్చేస్తున్నారు, అంతా అనఫీషియల్గా లెక్కల్లో లేని సరుకు అంతా వెళ్ళిపోతుంది. సో నన్ను అడిగితే నిజంగా నకిలీ మద్యం కంట్రోల్ చేయాలంటే బెల్ట్ షాపులు కంట్రోల్ చేయండి. బెల్ట్ షాపులు కంట్రోల్ చేయకుండా బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా అమ్ముకోవచ్చు అని చెప్పి పర్మిషన్లు అనధికారికంగా పర్మిషన్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని నకిలీ మద్యం తయారు చేస్తే మేము అదే చివరి రోజున ఉత్తుత్తు వార్నింగ్లు ఇస్తే ఎన్నాళ్ళు ఎవరు నమ్ముతారు? నమ్మేవాళ్ళు నమ్ముతారు. తెలుగుదేశం పార్టీ భజన పరులు, చంద్రబాబు గారి భక్తులు నమ్ముతారు. కానీ రియాలిటీగా ఆలోచించే వాళ్ళు, గ్రౌండ్ లెవెల్లో బెల్ట్ షాప్ చూసేవాడు ఎవడో నమ్మడు.
పక్కన ఊర్లో ప్రతి ఊర్లో బెల్ట్ షాప్ ఉంటుంది. వీళ్ళేమో బెల్ట్ షాప్ బెల్ట్ ఉంటే బెల్ట్ తీస్తానని చెప్పడం, నకిలీ మద్యం అని చెప్పడం, ఇవన్నీ ఏంటంటే బాబు గారి వయసుకు తగ్గట్టు, బాబు గారి అనుభవానికి తగ్గట్టు సీరియస్ డెసిషన్స్ ఉండాలి. ఏదో రాష్ట్రంలో ఒక హడావుడి జరుగుతుంది, హంగామా జరుగుతుంది, సో దాని మీద రివ్యూ పెట్టి వార్నింగ్ ఇచ్చేస్తే బాగుంటుంది, మనం బాగా పరిపాలిస్తున్నామని జనం అనుకుంటారు అనుకోవడం అవివేకం. సో చంద్రబాబు గారి స్థాయి, ఆయన అనుభవానికి ఇటువంటి ఉత్తుత్తి మీటింగులు అనవసరం. Thank you.